విధి ఎదురై నిలచినది, విధి ఎదురై నిలచినది, పసితనము అతివాడి మసలేన. విధి ఎదురై నిలచినది. పసితనము అతివాడి మసలేనగా. విధి ఎదురై. అరుదట, నా ప్రాణేశ్వరుడు నేనెంత అపరాన్ని బతుకుతుంది. అగరట్లా నా ప్రాణేశ్వరుడు నేనంత పరదాన్ని అయిపోతుంది. వచ్చుటే చెంచమా వనితలు విడనాడి వచ్చెను ఉండపోయి వలనని చూచుటే కన్నెత్తి చోద్యంబున వంక సూచన నిప్పులు సుడియను వినుటయే గల్ల విజ్ఞాపనంబులు వినియనా ఎడచెవి పెట్టేను పలుకుటే నోరెత్తి వాక్యంబు నాతోన పలికెనా పుణ్యవశమున నాకిట్టి పూజ్యుడైనా భర్తల పింఛనని గర్భపతికి గాని పతికి చేరి ఇది భగవంతు మంచి ఉత్తరం ఎంచనై తిని స్వప్నములనైనా. ఆ ఆ ఆ ఆ రెండు యామములు దాటింది. ఆ చెవి కూడా ఈ చెవి కొట్టుతున్నది. ఎంతవరకునూ భోజనం రాలేదు. ఆయన పుచ్చుకోక ముందు పచ్చి పచ్చి నీరు నోట పోసుకుని అధికారం చేసుకున్నాను. నా దురదృష్టం వల్ల అత్తగారు లేని లేరు. ఉన్న మామగారైనా తిన్నగా లేక కుమారుని మీద బెంగ చేత చెప్పండి. 4 కాలముల పాటు ఆయనైనా బాగుంది చాలు, లేకుండా నా పాటు నడిపోయినా ఎంత సంపద ఉందని ఎంత భోగభాగ్యం ఉందని
అమ్మగారు అయ్యగారు ఉతుకుతున్నారు.
నా విచారం కూడా నవ్వు. నేను సారప్రదిపోయినది
అలాగే ఇప్పుడు నాకు స్నానం చేసుకోవడం అవకాశం లేదు.
స్నానమునకు.
చింతామణికి తలనొప్పిగా ఉంది, నేను శీఘ్రంగా వెళ్ళాలి.
అయ్యో పాపం ఆడాలి.
అబ్బా, అదంతా జాలి కాబోలు. నీ ఏడుపు చేస్తే దానికి పదే పదే జబ్బు చేసింది తెలుసా?
రామరామ, నేను ఎన్నడైనా పల్లెత్తు మాట్లాడుతున్నా.
పైకి ఆడుకున్నానేమి నీ కడుపులో ఎంత కుళ్ళుందో నాకు తెలియదు అనుకున్నావా? మాట్లాడే. అది కొత్త మేడ గృహప్రవేశానికి మనసు వర్తమానం ఉంటుంది. రాగలించువా మాట్లాడుతుంది.
ఇది నా అపరాధం. మీ ఆజ్ఞతో తప్పనిసరి. కానీ అది నేను కోరి ఉన్నాను.
దాని ఆజ్ఞ నా ఆజ్ఞతో సమానం కాదా? మాట్లాడలే.
దురదృష్టం వల్ల నాకంతటి దూరాలోచన లేకపోయింది ప్రాణేశ్వర.
వాయబ్బ, దురదృష్టవశాత్తు దూరాలోచన లేకపోయిందట దేవి గారు. మాట్లాడతాను.
మీకు భోజనం పంపించరా?
వంటింట్లో తమరి పని ఏం లేదు, తమరి ఇక్కడే దయచేయండి.
ఇట్టి ప్రాణేశ్వరింక నాకెట్లు దక్కు, ఏ విపత్తు నివారింప ఎవరు దిక్కుమో. లేరే లేరే జలయాత్ర మనగిన వారు ధరణి, ఏదనైనను చూతుమే ఇట్టి సరణి. మామగారు అన్నట్టు నా మెత్తదనమే ఈయనకి ఈ స్థితి తెచ్చినదేమో. పోనీ ఈ పూట కాసింత తెంపు వచ్చి చూసేద్దాం. అప్పుడే భోజనం అయిందా?
అప్పుడెలా ఉంది తమరికి?
దానికేమి కానీ మీతో మాట్లాడవచ్చున్నది, ఒకే కూర్చున్నాను.
నేను ఈ పూట శీఘ్రంగా వెళ్ళాలని చెప్పలేదా?
చెప్పినాను కానీ నా విజ్ఞప్తి విని వరకు నేను ఈ పూట మిమ్మల్ని వెళ్ళనివ్వదలుచుకునలేదు.
మరి ఎన్నిసార్లు చెప్పాలి? ఏమంటివి? వెళ్ళని తెలుసుకోలేదా?
అవును,
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
తెలిసే మాట్లాడుతున్నా.
పాకం బాగా మొదలట్టున్నదే, నేను వెళ్ళాలి.
మీరు ఎన్నైనా చెప్పండి, నేను వెళ్ళని వరకు నా విజ్ఞప్తి వినవలసిందే.
సరే, త్వరగా.
ప్రాణేశ్వర, హైందవ సుందరి మనుల కాత్మం సుందరి జగత్రయంబు, హైందవ సుందరి మనుల కాత్మం సుందరి జగత్రయంబు, చందన పంకశీతల విశాల సుచంచల దృష్టియే, మహానందరస ప్రసారయగు నాకము లోచనకు కర్తయే అంతటి మురారి పనుడైన అగ్రజ.
భార్య హరింపగలుగునే భార్య భరింపగలుగునే, భార్య భరింపగలుగునే. అయ్యో,
బాబా, ఇప్పుడు ఒక పని ఇంటికి వస్తే ఎడమకం పెడమకం ఏడుపకం. ఇప్పుడు ఏం కంప్లైంట్ అయిపోవాలి? నిన్నే అడుగుతున్నాను.
అంటే నాకు ఎందుకు అన్యాయం చేసింది?
ఇప్పుడు నువ్వు చెప్పొచ్చింది ఏంటి? నాది అన్యాయమేనా?
అవును,
ఓహో, తమరు చెప్పాలి. అవును, ముమ్మాటికి అన్యాయమే. కానీ దానికి ఇప్పుడు కట్ట కట్టపడి లాభం లేదు. ఇదిగో నా హృదయము,
మీ హృదయము చెప్పండి.
ఏనాడో పరాధీనమైపోయింది.
అది నేను ముఖ్యంగా మిమ్మల్ని అడుగుతలిచినది. ఎందువలన పరాధీనమైనది? నేను కురిపిన ఒకటి చేతన, విద్యావిహీనురాలు ఒకటి చేతన, వినయ సంపత్తి లేని దాన్ని ఒకటి చేతన. ఎందువలన పరాధీనమైనది? ఎందువలన పరాధీనమైనది?
తమరి యందు లోపముందని ఎవరన్నారు? నువ్వు రమ్మ కన్నా చక్కని దానివి, భూదేవి కన్నా ఓర్పు గల దానివి, జాహ్నవి కన్నా పవిత్రాలు. చాలా
అంత స్తోత్ర పాఠం అందులో కానీ నా ఎన్నేదో లోపముడవలేదు లేకున్నా మీకింత అనాథరం కలుగుతుందా ప్రాణేశ్వర?
అట్లయినా లోపం ఏంటో చెప్పమంటావా?
చెప్పండి, చెప్పండి ప్రాణేశ్వర.
చెప్పమన్నావా? నీవు
ఆ నేను
పెళ్లి పెళ్ళమోటనే నీ యందు లోపం.
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో, నాకు పరిహాసం మీ అనాథం వలన నా హృదయం కుమిలిపోతున్నది. కులకాంతరికి దుఃఖపెట్టకూడదు, కులకాంతరికి దుఃఖపెట్టకూడదు. మీ దర్శనమే నాకు దేవతా దర్శనం, మీ సాన్నిధ్యమే నా స్వర్గము, మీ ఆదరమే నాకు ఐశ్వర్యము, మీ ప్రేమ నా ప్రపంచము, నా జీవితము, నా చిత్తము, నా దైవం. మీరు నన్ను బ్రతికించుట కానీ చంపుట కానీ మీ చేతిలో ఉన్నది. మీరు ఉపేక్షించవచ్చు, మీరు ఉపేక్షించవచ్చు, నా ప్రాణములు నిలువవు. ఈ క్షణం నా గుండె ఎంత తీవ్రముగా కొట్టుకుంటున్నదో చూడు. మీ హృదయము నా హృదయముతో చేర్చి అది పట్టని ఎడల నా హృదయంలో పటాలు
ఎల్లో ఒక ఏలవగ చెప్పు. మోహాంధకారం నాకు నల్ల పూసలు చేసి వేసింది. వ్యసన ప్రవాహం నన్ను నెట్టుకుపో నెట్టుకుని వెళుతున్నది. పొంగుతున్న వ్యామోహ సముద్రంలో నేను ఒక బిందువునై ఉన్నాను.
అంత మాట అనకండి ప్రాణేశ్వర.
ఆ వరదలో ఎందాక కొట్టుకొని పోతున్నావు నాకే తెలియకున్నది రాధా, నాకే తెలియకున్నది. రాధా, నీ కళ్ళల్ని కళ్ళు పెట్టి చూడలేకపోతున్నాను, నీ మొహం లేక మొహం కలిపి చూడలేకపోతున్నాను.
ప్రాణేశ్వర, నన్ను అన్యాయం చేయకండి నాయనా.
నన్ను క్షమించవా రాధా?
నన్ను అన్యాయం చేయకండి.
లేదా చింతామణికి వస్తానని మాట ఇచ్చాను. ఇక్కడ ఉన్నట్లే వస్తాను, సరేనా? మరేం భయం లేదు.